అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున ఒక వీడియో అయితే చేశాను. అదే అజయ్ దేవ్ ఒక గర్భిణీపై దాడి చేశాడు, పోలీసులు సరైన ట్రీట్మెంట్ ఇచ్చారు. జగన్ బర్త్డే రోజు ఇలా పెట్రోలు డీజిల్తో హ్యాపీ బర్త్డే అని చెప్పి జగన్ అని చెప్పి మంట వెలిగించడాలు, అండ్ ఫ్లెక్సీల పైన బలి చేసి రక్తాభిషేకాలు చేయడాలు, బైకులు సైలెన్సర్లు తీసేసి ఆ సౌండ్తో ప్రజలను డిస్టర్బ్ చేయడాలు, ఇటువంటివన్నీ కరెక్ట్ కాదు అని చెప్పి ఒక వీడియో అయితే చేశాను. కొంతమంది కామెంట్ ఏం చేశారంటే అతను వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు జనసేన అని చెప్పి అబ్యూజ్డ్ లాంగ్వేజ్తో మాట్లాడారు. వాళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నా, అతను జనసేన బీజేపీయా ఇంకొకట అనేది పక్కన పెడితే అతను తప్పు చేశాడు. తప్పు చేస్తే ఏ పార్టీకి సంబంధించినోడైనా సరే తాట తీయాలి అని చెప్పి ప్రస్తుతం కూటమి గవర్నమెంట్లో నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరన్నట్టు జస్ట్ నేను ఊరికే అనుకోమంటున్నా, మీరన్నట్టు అతను జనసేన అయినా టీడీపీ అయినా బీజేపీ అయినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా సరే సేమ్ శిక్ష. కాబట్టి ఇటువంటి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళారా మెచ్చుకోండి. మీరన్నట్టు జనసేన అయినా సరే జనసేన పార్టీ ఆయన కాపాడాలా, కూటమి ప్రభుత్వం ఆయన కాపాడాలా, తాట తీసింది. కానీ మన జగనన్న ప్రభుత్వంలో ఎమ్మెల్సీ ఒక దళిత యువకుణ్ణి చంపేసి డోర్ డెలివరీ చేస్తే దిక్కు లేదు. అంబటి రాంబాబు గంట అరగంట అని చెప్పి వాయిస్ కాల్స్ వస్తే దిక్కు లేదు. గోరంట్ల మాధవ్ డైరెక్ట్గా వీడియో కాలే చేశాడు, దానికి దిక్కు లేదు. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అతను జనసేన జనసేన అని చెప్పి అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి చూస్తున్నారో, ఒకవేళ అతను జనసేన అయినా సరే కూటమి తీసుకున్న నిర్ణయానికి ఖచ్చితంగా అప్రిషియేట్ చేయండి అబ్బా.